తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఆవిర్భావం కంటే ముందు అనేక మంది, ఆవిర్భావం తర్వాత కూడా, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా అనేక మంది జల్ జంగల్ జమీన్ కోసం పేద ప్రజలకి ఇంత బువ్వ దొరకాలంటే ఇంత భూమి కావాలని అనేక రకాలైనటువంటి మార్గాలను ఎంచుకొని పోరాటాలను జరిపారు. అట్లా ఒక కొమరం భీం దగ్గర నుంచి మొదలుకొంటే మన మెదక్ జిల్లాలో కేవల్ కిషన్ గారి వరకు అనేక మంది అనేక రకాలైనటువంటి మార్గాల్లో తమకు తోసిన విధంగా పేద ప్రజలకి లాభం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉద్యమాలు నడిపింది. భారతీయ జనసంఘ పుట్టిన, భారతీయ జనతా పార్టీ పుట్టిన అంత్యోదయ అనేటువంటి కాన్సెప్ట్ తోటే పుట్టింది. బంతిలో కూర్చున్న మొదటి వ్యక్తికి వచ్చేటువంటి భోజన ప్రసాదాలు బంతిలో ఉండే చివరి వ్యక్తికి రావాలని కోరిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎంచుకున్న మార్గాలు, నడిచినటువంటి పంత విభిన్నమైనప్పటికీ కేవల్ కిషన్ గారు కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది పేద ప్రజలకి ప్రత్యక్ష దైవంగా ఎందుకు కనపడతా ఉన్నారంటే, వారు ఆ రోజుల్లో పేదోడికి ఇంత భూమి దొరకాలి, ఆ భూమి దొరికితే వారికి ఇంత బువ్వ దొరుకుతుంది అనేటువంటి ఆశతోటి ఒక గొప్ప లక్ష్యంతో ముందుకు సాగినటువంటి గొప్ప వ్యక్తి కేవల్ కిషన్ గారు. వారికి సిద్ధాంతాల్ని, రాజకీయాల్ని ఆపాదించకుండా పేద ప్రజలు, ధనికులని సమాజాన్ని రెండుగా విభజించినప్పుడు పేదల ప్రజల పక్షాన పోరాడినటువంటి ఒక గొప్ప నాయకునికి వారి వర్ధంతి సందర్భంగా ఈ రోజు నివాళులు అర్పించేటువంటి అవకాశం కల్పించినటువంటి ముదిరాజ్ సంఘ పెద్దలందరికీ కూడా నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ ఆ మహనీయుని ఆశయ సాధనలో మనమందరం ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఇప్పుడు గౌరవనీయులు.